కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్పై వివిధ కంపెనీలు భారీ ఆఫర్లు ప్రకటిస్తుంటాయి. అలా యాపిల్ కంపెనీ ఐఫోన్ కొన్నవారికి ఎయిర్పాడ్స్ పద్నాలుగు వేల తొమ్మిది వందల విలువ చేసే ఛార్జింగ్ కేస్ ఉచితంగా ఇస్తామని ప్రకటించింది. అయితే ఆ ఫోన్ కొన్న వ్యక్తికి ఓన్లీ ఐఫోన్ మాత్రమే డెలివరీ చేయడంతో కస్టమర్ కన్జ్యూమర్ ఫోరంను ఆశ్రయించాడు. దాంతో సదరు కంపెనీకి కన్జ్యూమర్ ఫోరం లక్ష ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు జరిమానా విధించింది. వినియోగదారు చందలాడ పద్మరాజు కథనం ప్రకారం పదమూడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటిలో ఐర్లాండ్లోని యాపిల్ డిస్ట్రిబ్యూషన్ ఇంటర్నేషనల్ నుంచి యాపిల్ ఐఫోన్ను ఆర్డర్ చేశారు. ప్రమోషనల్ ఆఫర్లో భాగంగా కొనుగోలు చేసిన ఈ ఐఫోన్‌తోపాటు ఉచితంగా ఎయిర్పాడ్స్, పద్నాలుగు వేల తొమ్మిది వందల విలువైన ఛార్జింగ్ కేస్ ఇవ్వాల్సి ఉండగా ఐఫోన్ మాత్రమే డెలివరీ అయింది. దీంతో కంగుతిన్న పద్మరాజు వెంటనే యాపిల్ కస్టమర్ సర్వీస్కు ఫోన్ చేసి విషయం చెప్పారు. పలుమార్లు మొరపెట్టుకున్నా అటు నుంచి ఎటువంటి సమాధానం లేకపోవడంతో విసుగెత్తిన ఆమె ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున కాకినాడ వినియోగదారుల కమిషన్ను ఆశ్రయించారు. తాజాగా ఈ కేసులో పద్మరాజుకు అనుకూలంగా తీర్పు వచ్చింది. పద్మరాజుకు ఎయిర్పాడ్స్ డెలివరీ చేయడంతో పాటు పద్నాలుగు వేల తొమ్మిది వందల విలువైన ఛార్జింగ్ కేసు కూడా ఇవ్వాలని, లేదంటే ఆ మొత్తం నేరుగా అయినా చెల్లించాలని యాపిల్ సంస్థను ఆదేశించింది. అంతేకాదు, ప్రమోషనల్ ఆఫర్లో చెప్పిన ప్రకారం ఎయిర్పాడ్స్, ఛార్జింగ్ కేసును డెలివరీ చేయకుండా వినియోగదారు పద్మరాజును మానసిక ఆందోళనకు గురిచేసినందుకు అదనంగా పదివేలు, కేసు ఖర్చుల కోసం ఐదు వేలు చెల్లించాలని ఆదేశించింది. తప్పుడు ప్రకటనతో వినియోగదారును తప్పుదోవ పట్టించినందుకు ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కు లక్ష రూపాయలు చెల్లించాలని ఆదేశించింది.